హాయ్, హలో, నమస్తే, welcome to BRK news. నేను తరుణి. ఈరోజు సోషల్ టాపిక్ గురించి కొన్ని విషయాలు మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు High Court advocated doctor Subhashini ma'am గారు. నమస్కారం మ్యామ్.
నమస్తే అండి.
ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా లేదంటే సోషల్ టాపిక్లో వచ్చేసి ఒక టాపిక్ ఏంటంటే, ఇప్పుడు చిన్నపిల్లల నుంచి ఎదుగుతున్నప్పుడు కూడా మ్, మా పేరెంట్స్ ఏదైతే ఉంటారో మా పేరు మీద ఆస్తి అనేది రాసిస్తారు. ఇన్ కేస్ పిల్లలు పెద్ద అయిన తర్వాత, వాళ్ళకు పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత, వాళ్ళకు కూడా పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు అంటే ఏజ్ వృద్ధాప్యంలోకి వస్తారు. ఆ ఏజ్లో వచ్చిన తర్వాత చూసుకోకుండా లేదంటే బయట ఎక్కడో పెట్టి వృద్ధాశ్రయంలో పోషించమని కొంత డబ్బులు అయితే ఇస్తారు. అలా కాకుండా నార్మల్గా వదిలేసి కూడా వెళ్ళిపోతారు. సో అలా చేసినప్పుడు మా ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో వాళ్ళ పిల్లలకి ఇచ్చిన ఆస్తిని వాళ్ళు మళ్ళీ రిటర్న్ తీసుకోవడానికి కోర్టుకు వెళ్ళి కేసు పెట్టుకోవచ్చా?
డెఫినెట్‌గా వాళ్ళకేంటంటే ఇప్పుడు పిల్లలు ఇప్పుడు చాలా మటుకు కూడా అదే కేసెస్ జరుగుతున్నవి. ఆహ్, ఈవెన్ ఒక వైపు చూసుకుంటే మీకు మోహన్ బాబు కేసు కూడా ఆహ్, సీనియర్ సిటిజన్ కింద కో కలెక్టర్ ఆఫీస్‌లో వేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎవ్వరైనా సరే వాళ్ళ ఆస్తిని వాళ్ళు అనుకోని సమయంలో పిల్లలు ఎదుగుతున్నారు, వాళ్ళకొక స్థాయి రావాలి, వాళ్ళు బాగుపడాలి అని కొంత తల్లిదండ్రులు ఇవ్వడం జరుగుతుంది ఎక్కువ శాతము. అప్పుడు వాళ్ళకిచ్చినప్పుడు వాళ్ళు అది వాడుకొని దాన్ని యూజ్ చేసుకుంటూ తల్లిదండ్రులను చూసుకోకుండా వాళ్ళు వాళ్ళ స్వార్థపూరితమైన ఆహ్, జీవితాన్ని గడుపుతున్నారు.
జీవితం.
సో, దానివల్ల ఏమైతుందంటే తల్లిదండ్రులు ఏదైతే ఆస్తి తండ్రి గాని, తల్లి గాని సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీస్ గనుక ఇచ్చినట్టయితే యాన్సిస్టర్ ప్రాపర్టీస్ అ అదర్‌వైజ్ అది అలాగది. అది సెపరేట్‌గా చూడాలి. ఇదేమో సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీస్ కనుక ఇచ్చినట్టయితే they can go to the court of law and claim that ఈ ఆస్తి మేము ఇచ్చినాము, వాళ్ళకు మేము ఇవ్వదలుచుకోలేదు, వాళ్ళు మా బాగోగులు చూడట్లేదని చెప్తే డెఫినెట్‌గా వాళ్ళ తరఫున న్యాయం అన్నది వస్తది. ఎన్నో సుప్రీంకోర్టు జడ్జ్‌మెంట్స్ కూడా చాలా ఈ ఈ మధ్య కాలంలో కూడా చాలా వచ్చినాయి. ఎప్పుడు కూడా ఆహ్, అంటే బాధతోని వాళ్ళ జీవితాన్ని ఆహ్, సీనియర్ సిటిజన్స్ కాబట్టి ఏజ్డ్ వాళ్ళు చాలా మటుకు బాధపడి వాళ్ళు వాళ్ళ యొక్క హెల్త్ కండిషన్స్ కూడా చాలా మటుకు సఫరేజ్ అవుతున్నది. వాళ్ళు కొంతమంది ఆహ్, బయటికి వెళ్ళి ఒక ఆహ్, అంటే ఒక వృద్ధాప్యం ఆశ్రమంలో ఉండడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు డబ్బులు కట్టలేక. వీళ్ళ ఆస్తి వీళ్ళకున్నప్పుడు వాళ్ళు ఇంత ఆహ్, ఎందుకు ఇంత శ్రమ పడాలి? ఎందుకు ఇంత బాధపడాలి? వాళ్ళకొచ్చే ఆస్తిని పిల్లలకు గనుక ఇచ్చినట్టయితే ఇటు అమ్మాయి అయినా సరే, అటు అబ్బాయి అయినా సరే వాళ్ళ నుంచి తీసుకునే పూర్తి హక్కు ఉంటుంది. ఇంకోటి ఆర్‌డీఓకి గానీ, హ్మ్, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గానీ వాళ్ళు అప్రోచ్ అయ్యేది ఉంటే ఒక లెటర్ చిన్న ఒక లెటర్ గనుక ఇచ్చి ఆ డేట్స్‌కి ఎవరైతే వాళ్ళు పిల్లలున్నారో వాళ్ళని పిలిపించుకోవడం జరుగుతది. సో, పిలిపించుకొని జరిగి వాళ్ళ యొక్క స్టేట్మెంట్స్ రికార్డ్ చేసుకొని ఏంటిది అనేది కూర్చోబెట్టి దాంట్లో కూడా కమిటీస్ ఉంటారు. ఇప్పుడు మనకు కలెక్టరేట్ ఆఫీస్ నుంచి ఆర్డీఓకి ఇన్ఛార్జ్గా ఇస్తూ వాళ్ళకు ఒక కమిటీ, బయట నుంచి ఒక కమిటీ ఉంటారు. ఆ committee they will pursue the matter అన్నట్టు అన్నిటి కూడా చూసి ఆ దాంట్లో ఒకవేళ ఈయనది సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ అయ్యి ఉండి వాళ్ళు అనుభవిస్తున్నారు కానీ ఇతన్ని చూసుకోవట్లేదని అంటే డెఫినెట్గా వాళ్ళకి ఇప్పించేస్తారు. అదే కాకుండా త్రూ కోర్టు కూడా మీకు సీనియర్ సిటిజన్ కింద యాక్ట్ ఉంది కాబట్టి ఆ యాక్ట్ ప్రకారము మీరు కోర్టు నుంచి కూడా వేసుకొని కూడా తీసుకోవచ్చు. అది అంటే ఇబ్బందులు పడకుండా మీకున్న వెసులుబాటుని మనం గమనించుకుంటూ, ఇంకోటి ఏంటంటే ఒకవేళ వాళ్ళకి తాహత లేదు, కోర్టుకు వెళ్ళే తాహత లేదంటే కూడా మనకు డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఉంటుంది. వాళ్ళ నుంచి కూడా వీళ్ళకు అడ్వకేట్ని ఒకరిని పెట్టి వాళ్ళు అంటే మేము ఇంత అంటే మేము ఈ పేదరికంలో ఉన్నాం, మాకు ఇంత ఏం లేదు, మేము చూసుకునే పరిస్థితుల్లో లేము, మా ఆస్తి ఇక్కడ ఆగిపోయింది అని చెప్పి వాళ్ళు కనుక ఇస్తే డెఫినెట్గా వాళ్ళ తరఫు నుంచి కూడా ఫ్రీ అండ్ కౌన్సిలింగ్ Advocate అని దొరుకుతారు.
అక్కడి వరకు వాళ్ళు ఎలా రీచ్ అవ్వాలి?
Just write a letter district ఆఫీసర్స్కి, district secretary legal services authority అనే పేరు మీద లెటర్ రాసిన, ఎక్కడ కోర్టు ఉంటుందండి, మండల్ స్థాయిలలో కోర్టు ఉంటుంది.
Okay. Okay. Okay.
ఏ కోర్టు అంటే ఇప్పుడు మీకు హైదరాబాద్ ఉంది, హైదరాబాద్ డిస్టిక్ కోర్టుకి రావచ్చు. సిటీ సివిల్ కోర్టుకి వచ్చిండ్రు అనుకోండి, అక్కడ ఒక అప్లికేషన్ పెట్టి ఉండండి. మండల్ స్థాయికి మేము వెళ్ళలేము, మేము అక్కడ మాకు తెలియదు ఏదంటే ఇక్కడ నుంచి ఫార్వర్డ్ అక్కడ చేస్తారు. So you have the mandal స్థాయి నుంచి ఉన్న లీగల్ సర్వీసెస్ అథారిటీ ఉంది, మనకు జిల్లా స్థాయి ఉంది, మనకు High Court నుంచి కూడా ఉంది.
Okay.
సో స్టేట్కి సంబంధించిన అన్నీ కూడా High Court కి సంబంధించిన కేసెస్ High Court నుంచి చూస్తారు. డిస్ట్రిక్ట్ కోర్ట్స్కి డిస్ట్రిక్ట్ లెవెల్, మండల్ స్థాయిలో మండల్, తాలూకు లెవెల్కి వచ్చేసేసి మండల్ స్థాయి నుంచి తాలూకు లెవెల్కి వెళ్తుంది. సో ఏదున్నా కానీ మీకు ఆపర్చునిటీస్ అన్నది ఉన్నప్పుడు ఆపర్చునిటీస్ ఉపయోగించుకునే విధి విధానాలు, రూల్స్ కూడా పాటించి మీరు ఆ ఆస్తిని దక్కించుకోవడానికి ఏ విధంగా వెళ్తే బాగుంటుందో అన్న ప్రొసీజర్ని నేను ఎక్స్ప్లెయిన్ చేసిన.
Okay.
Without ఎలి అంటే మీకు సెక్షన్స్ని నేను చెప్పకుండా నేను ఓన్లీ ప్రొసీజర్స్ మాత్రమే మీకు చెప్తున్నా. ఉన్నది time, whatever we have the time we should give a valuable suggestion.
Limit ప్రకారం. okay.
కాబట్టి వాళ్ళకున్న పరిధిని వాళ్ళు ఎక్స్టెన్షన్గా అంటే బాగా ఆలోచించి అన్ని చోట్ల తిరిగి అలసిపోయి కేసుని గెలవకుండా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా కాకుండా వాళ్ళదే స్వతగా సంపాదించిన ఆస్తి ఉన్నట్టు సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ అంటారు. అలాంటిది ఉన్నప్పుడు డెఫినెట్గా they have to approach the court అయినా అప్రోచ్ అవ్వచ్చు, లేకుంటే మీరు డిస్ట్రిక్ట్ కలెక్టర్ని అప్రోచ్ అవ్వచ్చు.
అంటే ఆ ప్రాపర్టీ ఏదైతే ఉందో వాళ్ళు మొత్తం ఇస్తారా? లేదంటే కొంచెం మొత్తం ఇచ్చేస్తారు.
మొత్తం ఇచ్చేస్తారు, మొత్తం ఇచ్చేస్తారు. ఒకవేళ సపోజ్ అమ్మిండ్రు అనుకోండి ఆ ప్రాపర్టీని, అంటే తండ్రికి తెలియకుండా అమ్మేసిండ్రు, అది కూడా చూసి దాన్ని డివిజన్ ఆఫ్ చేసి అప్పుడు వాళ్ళు ఏమి ఇవ్వగలుగుతారు అన్నది కూడా పిల్లలకు సజెస్టివ్ పార్ట్ కూడా జరుగుతుంది.
అవును.
అట్లా అని నెగ్లిజెన్సీ ఏమి ఉండదు, ఎందుకంటే వాళ్ళు బ్రతుకుతారు, మెయింటెనెన్స్ ఇవ్వాల్సి వస్తుంది. వీళ్ళ ప్రాపర్టీ సేల్స్ కనుక చేసేసి వాళ్ళే అనుభవిస్తున్నట్టయితే మంత్లీ మెయింటెనెన్స్ అన్నీ ఇవ్వాలి కదా. తల్లిదండ్రులు ఎలా బతుకుతారు మరి?
They should know the ఇప్పుడు నిన్ను పెంచిన తల్లిదండ్రులని నువ్వు అనాథలుగా వదిలిపెట్టడం కంటే, నువ్వు నెలకింత ఇచ్చి వాళ్ళని ఆహ్, అంటే ఆహ్, నా సొంత వాళ్ళు అన్నది నువ్వు అక్కడ చూపించాలి గదా!
okay. చూసుకో. అంటే నెలకింత ఇచ్చి అంటే ఆశ్రమంలో పే చేస్తారా? లేదంటే ఇంట్లోనే ఉండి
ఇంట్లో ఉండి అవ ఇప్పుడు ఇల్లు ఇచ్చిండ్రనుకోండి. సో, కొంతమంది ఏం చేస్తారు, ఒక ఇల్లు వీళ్ళు అనుభవిస్తున్నారు. ఇంకొక ఇల్లును అమ్మేసుకుంటారు. కొంతమంది అలా గూడా ఉన్నారు. వీళ్ళిచ్చిన ఆస్తిని అమ్ముకున్నట్టయిదుంటే వీళ్ళు వీళ్ళు అడగాలి. అప్లికేషన్‌లో ఏముండాలి? నీకేం కావాలన్నది అడగాలి. నా ఆస్తి కావాలి అన్నప్పుడు ఆ వాల్యుయేషన్ ఎంతుంటదో వాళ్ళకి కట్టిస్తారు. అదర్‌వైజ్ వాల్యుయేషన్ లేదు, మా దగ్గర అంత స్థితిగతులు లేవనన్నప్పుడు నీ ఇంట్లోనే నువ్వు ఈ ఈ పేరెంట్స్‌ని పెట్టుకోవాలి. పేరెంట్స్‌కి కొంతమంది కోడలు మంచిగా చూసుకోదనుకోండి. They will not go there. మాకొద్దు వాళ్ళ ఇంట్లో ఉండము. మమ్మల్ని మంచిగా చూసుకోరు అంటారు.
అవును.
ఒకవేళ మంచిగా చూసుకోకుంటే ఆశ్రమం ఒక ఇల్లు కిరాయి తీసుకోవాలి. ఆ కిరాయి వాళ్ళు కట్టాలి. ఆహ్, వాళ్ళకు అంటే ఆహ్, బట్ట, నీడ, కూడు, గుడ్డ, ఆహ్, వసతి ఇవి మూడు బేసిక్ నీడ్స్ ఆఫ్ the ఒక పర్సన్‌కి.
అన్నీ వాళ్ళు చూసుకోవాలి. ఓకే.
బేసిక్ నీడ్స్ ప్రొవైడ్ చేయడం అన్నది ధర్మం పిల్లలది. సో, పిల్లలలా ఆడపిల్ల పని చేయిస్త పని చేయించొచ్చు. లేకుండా మగ అబ్బాయి కూడా పని చేయొచ్చు. Either the way she can they can claim the maintenance from the both the parties.
Okay. Parts okay.
హ్మ్. ఇద్దరు చెరిసగం ఏసుకొని వాళ్ళని ఆహ్, ఇది చేయొచ్చు. ఆహ్, ఒకవేళ తల్లిదండ్రులు దూరం ఉన్నారు. ఆహ్, హస్ అంటే ఫాదర్ సెపరేట్ ఉన్నాడు. వ mother separate ఉంది.
Mother separate ఉంది.
They can claim separately.
ఇప్పుడు ఇన్ కేస్ ఫారెన్‌లో ఉన్న పిల్ల పిల్లలు కూడా పేరెంట్స్ ఇలానే వదిలేసి ఫారెన్‌కెళ్ళిపోయారనుకోండి.
హ్మ్.
వాళ్ళెలా అప్రోచ్ అవ్వాలి?
వాళ్ళే ఇక్కడి నుంచే.
హ్మ్.
అంతా భారతదేశంలో. మనము మేము మనం పోయి యూఎస్ఏకి పోయి, లేకుంటే ఆస్ట్రేలియాకి పోయేసి, లండన్ వెళ్ళి ఎలి కేసెస్ ఏయనవసరం లేదు.
అంటే వాళ్ళు తిరిగి ఓకే.
మన కోర్ట్స్ ఉన్నాయి. మనకున్న ప పర్వ్యూ ఉన్నది. మనకున్న జ్యూరిస్డిక్షన్స్ ఉన్నాయి. ఖాళీ ఒక లెటర్ ఏస్తే వాళ్ళు they should approach it. If they are not approaching, ఏ మనకు వెబ్‌సై అంటే వెబ్ కూడా ఉంది. అవకాశాలు జూమ్ ఉంది. ఆహ్, వాళ్ళ అడ్వకేట్స్ ఉన్నారు. వాళ్ళ అడ్వకేట్స్‌ని కన్సల్ట్ అయ్యి through advocate they can approach the court. అలా అని నెగ్లెక్ట్ చేసి మేము అదంటే ఎక్స్ పార్టీ అయిపోతది. వాళ్ళ మీద మళ్ళీ ఎగ్జిక్యూటివ్ పిటిషన్ ఏసుకొని రికవరీ చేసుకోవచ్చు.
కేస్ వేస్తారు.
అట్లానేం లేదు.
ఓకే. ఇన్ కేస్ పేరెంట్స్‌కి కౌన్సెలింగ్ ఇచ్చి కోర్ట్‌లో అంటే పిల్లలకి కౌన్సెలింగ్ ఇచ్చి పేరెంట్స్ మంచిగా చూసుకుంటాము అని అనుకున్నా వెళ్ళొచ్చు వాళ్ళతో పాటు.
యెస్. ఆ! ఎళ్ళొచ్చు. ఇవన్నీ కేసెస్ పనిష్మెంట్ వచ్చే కేసెస్ కాదండి.
హ్మ్.
తల్లిదండ్రులను చూసుకోవడం ప్రాథమిక ధర్మము. ఆ ధర్మం ప్రకారమే మనము బద్ అంటే ఆహ్, మనం we should be very you know honest to the our parents.
అవును. అవును.
మన పేరెంట్స్‌ని మనం చూసుకుంటే మనకే బలము. మన అంటే generations they will ge they will not suffer it. అంటే ఇప్పుడు మా మా పేరెంట్‌ని మేము చూసుకున్నాం అనుకో, నా పిల్లలు కూడా అరే! మా పేరెంట్స్‌ని చూసుకుంటున్నారు. మేము కూడా మా పేరెంట్స్‌ని చూసుకోవాలి అని ఒక ఆకాంక్ష పెడతది.
తెలుస్తుంది.
ఇప్పుడు ఏమైతుంది, వాళ్ళ పేరెంట్‌ని వాళ్ళు చూసుకోకుండా, వచ్చే తరం కూడా వాళ్ళ పేరెంట్స్‌ని చూడకుండా, సో హ్యూమన్ వాల్యూస్ అనేది తగ్గిపోయినప్పుడు నీకు ఎవరి కోసం బతుకుతున్నావు అన్నది ఇది. అంటే డబ్బు కోసమే బతుకుతున్నామా? లేకుంటే సమాజం కోసమా? తన కోసం బతుకుతున్నామా? ఇవన్నీ కూడా they have to clearly know it ఒక పర్సన్‌గా. ఇప్పుడు తల్లిదండ్రులు బయటకొచ్చి చెప్పుకున్నారనంటే డెఫినెట్‌గా న్ నువ్వు వాల్యూ ఇయ్యలేదు కాబట్టి నీ గురించి అలా చెప్తున్నారు. దాన్ని నువ్వు గమనించుకుంటూ, ఇప్పుడు తల్లిదండ్రులు ఎప్పుడైనా పిల్లల్ని క్షమించే ఆ తత్వం, గుణం ఉంటది.
గుణం ఉంటుంది. అవును.
మరి పిల్లలకెందుకు ఉండదు? తల్లిదండ్రులను నేను చూసుకోవాలన్నది. అది ఆ ఆ గొప్పతనం అన్నది పేరే పిల్లలు అండర్‌స్టాండ్ చేసుకొని తల్లిదండ్రులు ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకుండా, నువ్వు వండినా వండకున్నా there there is a lot of మనం మనం ఏంటంటే ఇప్పుడు తెలంగాణలో గానీ, ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో గానీ అన్నపూర్ణ ద రాష్ట్రాలు అంటారు.
Okay.
అంటే we have a lot of food food hubs ఉన్నాయి. ఒక్క పేమెంట్ చేస్తే వాళ్ళకు తెచ్చి వాళ్ళే డైరెక్ట్ ఇచ్చేస్తారు. చాలా ఉన్నాయి. మెస్ సెంటర్స్ ఉన్నాయి. You don't want to put the food, then go for other alternative.
Options.
You కానీ there can be M O U, memorandum of understanding రాసుకొని ఎవరి జోలికి వాళ్ళు వెళ్ళకుండా, ఎవరిని హింసించకుండా ఒక తత్వాన్ని కనుక మనం చూసినట్టయితే that is valuable. ఇది క్రిమినల్ కేస్ కాదు. అది చాలా అండర్‌స్టాండ్ చేసుకోవాలి అందరూ కూడా.
Okay.
తల్లిదండ్రులు ఆర్‌డీఓ ఆఫీస్‌కెళ్ళిండ్రు, లేకుంటే రెవెన్యూ డివిజనల్ ఆఫీస్‌కెళ్ళిండ్రు, లేకుంటే కలెక్టర్ ఆఫీస్‌కెళ్ళిండ్రు, ఏదో పనిష్మెంట్ చేస్తుండ్రు, మా మీద వ్యతిరేకత నడుస్తుంది అన్న కాన్సెప్ట్ రావద్దండి. వాళ్ళకొక బాధ ఉంది చెప్పుకోవడానికి గవర్నమెంట్ అన్నది, ప్రభుత్వం అన్నది ఒకటి సెల్ అరేంజ్‌మెంట్ చేసింది. ఆ సెల్‌కి వాళ్ళెళ్ళి చెప్పుకోవడము, వాళ్ళ బాధని వివరించుకోవడము, తద్వారా అంటే రూల్ ప్రకారము ఒక అవకాశాన్ని వాళ్ళు కోల్పోకుండా వాళ్ళకి అవకాశం ఇచ్చే విధంగా గవర్నమెంట్ హ్యాస్ ఒక యాక్ట్ ఉంది. ఆ యాక్ట్ ప్రకారం వాళ్ళు చేస్తున్నారు. So they should understand the ah, grievance of the person and they should come forward. మా మమ్మల్ని పనిష్మెంట్ చేయడానికి ఏసిండ్రన్న ఒక ఆలోచన రాకుండా, ఆహ్, నా తల్లిదండ్రులే కదా! నన్ను అంటే నా దగ్గర రావడానికి ఈ స్టెప్ ఏసిండ్రు. ఆ విధంగా గనక తీసుకున్నట్టయితే డెఫినిట్‌గా సక్సెస్‌ఫుల్ అవుతారండి.
Okay ma'am. Thank you ma'am.
Thank you.
అలాగే చూసారు కదా వ్యూవర్స్, పేరెంట్స్‌ని దూరంగా పెట్టకుండా దగ్గరే ఉండి ఏదైతే ప్రాపర్టీస్ వేరే వాళ్ళకి అంటే పిల్లలు అమ్మేసినా కానీ వాళ్ళు లేదంటే వాళ్ళ దగ్గర కొన్ని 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 ప్రాపర్టీస్ పెట్టుకున్నా కానీ కోర్టుకెళ్ళి పేరెంట్స్ కేసు చేసుకోవచ్చు. అండ్ they మండల్లో ఏదైనా అంటే దూరంగా వెళ్ళి పెట్టకపోతే దగ్గరలో ఉన్న అడ్వకేట్‌ని కూడా కలిసి ఫ్రీగా కూడా కొన్ని కన్సల్టెన్సీ ఉంటాయంట, దాన్ని అప్రోచ్ అయ్యి చేసుకోవచ్చు. Thank you.